అన్ని నీవనుచు అంతరంగమున తిన్నగా వెతకి తెలిసికొంటినయ్య, నిన్నే గాని మదిని నెన్న జాల నొరులా నన్ను బ్రోవవయ్యా, త్యాగరాజను తామరుగేలరా ఓ రాఘవా మరుగేలరా ఓ రాఘవా.
అందరికీ నమస్తే అండి. కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో వచ్చిన సప్తపది మూవీలోదండి ఈ పాట. కేవి మహాదేవన్ గారి మ్యూజిక్ చాలా చాలా బాగుంటుందండి మూవీ. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి.
కనకాంబరాలు మరువము కలిపి మాల కట్టి దేవుడికి పెట్టి ఈరోజు పూజ చేసుకున్నానండి. బయట మందారాలు ఒక 2 విడిచాయి కానీ అవి పెట్టలేదు. అలానే ఈ పువ్వులు ఏమంటారో తెలియదండి.
ఉదయాన్నే పూజ అయిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ రొటీన్లో పడ్డానండి. ఈరోజైతే బఠానీలు కొంచెం సలాడ్లా చేసి బ్రేక్ఫాస్ట్లోకి తిన్నాము. ఇది మధ్యాహ్నం కోసం అన్నమాట. కాకపోతే నిన్న కొంచెం షూట్ చేసిన వీడియో ఈరోజుటిది కలిపి నేను ఏం తింటాను అంటే, ఈ మధ్యన సర్జరీ అయిన తర్వాత కొంచెం అన్నీ కూడా మార్పులు చేర్పులు ఉంటాయి కదండి, మన ఫుడ్ విషయంలో కానీ డైలీ రొటీన్ విషయంలో కానీ. ఆ విషయాన్ని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. వీడియోని యాజ్ it is పెట్టేస్తున్నానండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?
కీరదోస, క్యాప్సికమ్, ఆనియన్స్, టొమాటోస్, లైట్గా కారం, కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు, చిన్న మసాలా పొడి, నిమ్మకాయ మన టేస్ట్కి సరిపోయినంత. అంటే నాకు పులుపు ఎక్కువ ఇష్టమే, మా పాప అయితే పులుపు ఎక్కువగా తిందండి, సో చూసుకొని వేసుకుంటుంది. ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్ అన్నమాట. చాలు. వీటిలో మెంతులు స్ప్రౌట్స్గా వేసుకోవచ్చు, కొత్తిమీర, పుదీనా ఏమైనా వేసుకోవచ్చు, కానీ మేము అవి ఇందులో వేయనండి, ఇలానే ఇష్టం.
ఫుడ్ విషయంలో మాత్రం నేను ఎప్పుడూ హెల్త్ కాన్షియస్గానే ఉంటానండి. కాకపోతే స్వీట్స్, నెయ్యితో చేసిన పదార్థాలు ఇలాంటివి అయితే చాలా ఎక్కువగా తినేస్తాను. అందుకని కొద్దిగా Surgery అయ్యాకైతే తగ్గించుకున్నాను. ఈరోజు కూరలో ఆయిల్ ఎక్కువైంది. ఇది అయితే ఫ్లాక్స్ సీడ్ ముద్దండి. ఫ్లాక్స్ సీడ్ ముద్ద కాదు, ఈ పౌడరు ఫ్లాక్స్ సీడ్స్ నల్ల నువ్వులతో చేసిందనమాట. Surgery తర్వాత ఒక 2 ముద్దలైనా సరే నేను ఇది కలుపుకొని తింటాను. అలానే ఈరోజు కర్రీ వంకాయ, టొమాటో అండ్ నాకు ఇష్టమైన ఎండు చేపలు. ఒమేగా 3 ఉంటుందంటండి, కాబట్టి తినాలి. కొంతమంది సిస్టర్స్కి నాన్ వెజ్ తినడం ఇష్టం ఉండదు, కానీ నాకు ఎండు చేపలంటే అందులో స్పెషల్లీ ఇవి ఏంటి ఎండు రొయ్యలన్నా నెత్తళ్ళన్నా, నెక్స్ట్ పొడవుగా ఉంటాయండి చేపలు, చాలా బాగుంటాయి. అలానే ఎక్కువ తిన్ను, ఒక్క పీసు ఆ కూర అంతా కూడా స్మెల్ వస్తే అబ్బా. అలానే ఒక్క గ్లాసు మాల్ట్ అండి కంపల్సరీ తీసుకుంటాను, ఉదయం అయినా మధ్యాహ్నం అయినా. అండ్ ఉండిపోతే రాత్రికి కూడా తాగేస్తాను. మా ఇంట్లో ఈ కిచెన్ వేస్ట్కి చిన్న పురుగులండి, వాటిని వెనిగర్తో కానీ బేకింగ్ సోడా వేసి వేడి నీళ్ళతో వేసి ఏం చేసినా పోవట్లేదు. అలానే స్ప్రే కూడా తెచ్చాను, దానికి పోవట్లేదు. ఇంకెక్కడ ఉండిపోయా ఏంటో తెలియట్లేదు. మీకు ఫ్రంట్ కెమెరా వల్ల కుడి ఎడమలా కనిపిస్తుందేమో, నేను రైట్ హ్యాండ్తో తింటున్నాను.
నల్ల నువ్వులు, ఫ్లాక్స్ సీడ్స్, ఎండుమిర్చి, వెల్లుల్లి, కొంచెం ధనియాలు, కరివేపాకు, మునగాకు, ఈ రెండు ఉండాలండి. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఈ పొడి మీరు వదలరు. మేము ఇడ్లీ కారం అవన్నీ మానేసాం, కేవలం ఈ ఫ్లాక్స్ సీడ్ల పొడే. సమ్మర్ వస్తే పొళ్ళు, మన ఊరిపిండి వడియాలు, చిన్న వడియాలు, మజ్జిగ మిరపకాయలు ఇవి ఉంటే కానీ అన్నం తినబుద్ధి అవ్వదండి. నాన్ వెజ్ లేకపోతే ఇంకోటి అప్పుడు తినబుద్ధి అవ్వదు. కానీ ఇప్పుడు డ్రై ఉన్నాయి కదండి, డ్రై ఫిష్, ఇవి మాత్రం కంపల్సరీ ఉంచుకుంటాం కొంచెం. ఎందుకంటే ఎండబెట్టుకొని ఉంచుకున్నాం అనుకోండి, కూరలో కొద్దిగా ఎండాకాలం మీకు ఫుడ్ మీద ఉండదు. పైగా మేము ఒక్క పూట మాత్రమే అన్నం తింటామండి ఎప్పుడూను, 3 పూట్ల అన్నం తినం. అలా అనేసి ఇడ్లీలు దోశలు అలాంటివంటే కాదు. అంబలి, బార్లీ, వెజిటబుల్ జ్యూసు, గోధుమ గడ్డి జ్యూసు, నెక్స్ట్ స్ప్రౌట్స్, బఠానీలు, శనగలు ఇలాంటివి ఎక్కువ తింటాం అన్నమాట. ఫ్లాక్స్ సీడ్ తర్వాత ఈ కూర అంతే. ఈ గ్లాసు మాల్ట్. ఉదయం గోధుమ రవ్వలో capsicum, carrot, green peas, potato, ఇంకేం వేసాను, వెజిటబుల్స్ అయితే అవే వేసి ఉప్మా చేశానన్నమాట. అది చాలా కొంచెం చాలా కొంచెం తింటామండి. పైగా చిన్న ప్లేట్లో పెట్టుకుంటాను, పెద్ద ప్లేట్ పెట్టుకొని. ఈ ప్లేటు పాప ఢిల్లీలో ఉండేటప్పుడు కొనుక్కున్నదండి, తను తీసుకొచ్చాక ఆ ప్లేట్ నాది. కూర అయితే అదిరిపోయింది. ఉదయం మధ్యాహ్నం అయిపోయింది కదా, రాత్రికి చపాతీ ఏదన్నా చేస్తాను. Night time tiffin, morning tiffin. Morning maximum poha, malt, bread omelette, లేకపోతే ఇడ్లీ దోశ వారంలో అంటే 2 వారాలకి ఒకసారి అలా చేసుకుంటాం అనమాట. రుబ్బులు వేసానంటే ఆ వారం అంతా ఓ 4 రోజులు రుబ్బులు, దోశలు, ఇడ్లీలే ఉంటాయి. లేదంటే శనగపిండితో చేస్తాం కదండి, ఏమంటారు, చీల అంటారు, నాకైతే శనగపిండి అట్టనే తెలుసు. కాకపోతే అందులో కూడా వెజిటబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. మనం తినటానికి ముందు కూడా ఒక అరగంట ముందు మినిమమ్ ఒక లోటాతో నీళ్లు తాగితే మనకి ఆకలి ఇది తగ్గిపోతుంది. సో తినేటప్పుడు కొంచెం స్లోగా తింటాము, తక్కువ తింటాము. అండ్ ఎంత కావాలో ఒకసారే పెట్టుకొని దాన్ని నెమ్మదిగా తినడం మంచిది. కానీ నేనైతే మాత్రం సెకండ్ టైం వేసుకోకపోతే నాకు సాటిస్ఫాక్షన్ ఉండదండి. అందుకే నేను ఏం చేస్తానంటే, నేను ఎంత తినాలనుకుంటున్నానో అందులో ఇంత ముద్ద పక్కన పెట్టుకుంటాను, <laughs> మళ్ళీ వెళ్ళి వేసుకొని వచ్చి అది తిన్నాక అప్పుడు అమ్మయ్య.
అలా అనిపిస్తుందండి. యాక్చువల్గా లిప్స్టిక్ ఉంటుండగా భోంచేయను, కానీ ఇవాళ వీడియో మీకు షూట్ చేసి పెట్టేసరికి నాకు ఈ టైం అయిపోయింది. ఆకలి వేసి వస్తుంది, పైగా హెడేక్ వస్తుందండి. Surgery తర్వాత హెడేక్ ఎందుకు వస్తుందో తెలియదు. అన్ని భయాలు పోయాయి, హెల్తీగానే అనిపిస్తున్నా కూడా ఇంకా ఎందుకో మరి. ఓకేనా, భోంచేసాక మళ్ళీ కలుస్తానండి.
వీలైతే ఉదయం బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత, మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత, నైట్ డిన్నర్ తర్వాత ఒక్క పావు గంట నుంచి 20 నిమిషాలు ఇలా వాకింగ్ చేశారనుకోండి, చాలా మంచిదండి. అండ్ నార్మల్గా ఉదయం ఎంత మీరు వాకింగ్ చేసినా తిన్న తర్వాత వీలైతే ఆ మాత్రం నడిస్తే చాలా చాలా మంచిది. నేను వాకింగ్ చేస్తున్నంతలోనే పాప లైబ్రరీకి వెళ్ళి తిరిగి వచ్చిందండి. సో ఇద్దరం కాసేపు విశేషాలు చెప్పుకొని ఆ తర్వాత తను లంచ్ చేసేసి పైకి వెళ్ళిపోయింది. ఇంకా నేను నా వీడియో పనిలో పడ్డానండి. పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళు మనతో ఏదో ఒక విషయం షేర్ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నాకు చిన్నప్పటి నుంచి వీళ్ళే ప్రపంచం అండి. నాకు ఇరుగు పొరుగుతో మాట్లాడటము, కాలక్షేపం చేయటం అలాంటివి చాలా తక్కువ. ఎందుకంటే మాది సింగిల్ హౌస్ అండి. ఇక్కడ ఇటువైపు కానీ ఇటువైపు కానీ ఇల్లులు ఉండవు, కొంచెం దూరంగా ఉంటాయి. పైగా అందరూ కూడా ఉద్యోగాలు చేసేవాళ్ళే మా కాలనీలో ఎక్కువ. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ కూడా టీచర్స్ ఉంటారనమాట. సో ఎవరన్నా అద్దెకు వచ్చేటోళ్ళు అలాగేమో కానీ వాళ్ళు రిజర్వ్డ్గా ఉంటారు కాబట్టి కొంచెం, పైగా ఇక్కడే పుట్టి పెరిగాను కాబట్టి అందరూ ఆంటీలు ఉంటారండి. వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయి ఎక్కడెక్కడో సెటిల్ అయ్యారు. నేను మాత్రం ఇక్కడే ఉన్నాను. ఇది నాకు ప్లస్ మైనస్ తెలియదు కానీ పిల్లలే లోకం అండి. సో వాళ్ళతోనే మ్యాక్సిమం టైం స్పెండ్ చేస్తాను, అన్నీ మాట్లాడతాను. వాళ్ళు లేరు అనుకోండి, వాళ్ళు బిజీగా ఉంటే ఇంకా పుస్తకాలు నాకు నచ్చినవేవో చదువుతూను ఇలా కాలక్షేపం చేస్తాను. అండ్ పువ్వులైతే చాలా ఎక్కువ వచ్చాయి, దేవుడికి పెడదామని చెప్పేసి కొన్ని పువ్వులు నేను మాల కట్టాను. ఆ తర్వాత మా ఫ్రెండ్ని పిలిచి మిగిలినవి కూడా ఏరిసిస్తే తను మాల కట్టింది. మన దగ్గర మరువం ఒకటి ఉంది కదండి, మరువము గులాబీలు వేసి మాల కట్టానన్నమాట. అదే మీకు ముందు ఈరోజు పూజలో చూపించానండి.
ఉండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడుకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము.
కనకాంబరాలు మాల కట్టుకోవడంలో ఉన్నంత ఆనందం <laughs> ఇంకెందులోనూ రాదండి. ఈ కలరే అసలు సూపర్. ఇంకా చాలా పువ్వులు ఉన్నాయి, కోస్తాను. ప్రజెంట్ అయితే కొద్దిగా మాల కట్టేసి ఆ తర్వాత సాయంత్రం రిమైనింగ్ కూడా కోసేసి రేపు పెట్టుకుంటాను. అదన్నమాట సంగతి.